మా మమ్మీ అబ్బా, మా మమ్మీ ఏం చేస్తుందంటే స్పెషల్ రెసిపీ చేస్తుంది. అది ఏంటిదంటే లాలిపాప్ అప్పు బెల్లంతో చేస్తుంది. ఈ ఎన్ని రకాలతో చేస్తుందో చూపియండి. వెరైటీ లాలిపప్పు దానికి సంబంధించిన ఏమి అంటే బెల్లం తరుముకునే
ఇప్పుడు నేను ఫస్ట్ చేస్తున్నాను, ఫస్ట్ టైమే చేయడము.
ఆ, ఆ,
చూద్దాం ఎలా వచ్చిద్దో. నచ్చితే మీరు కూడా చేసుకుందరు.
సేకరించుతాను.
ఆ,
నేను కూడా సేకరిస్తాను.
కరేపాకు లేత ఇగుర్లు తెంచుతున్నా.
ఉమ్,
పిల్లలు మనకైతే ఏదైతే ఇంట్లో తినరో అది ఈ విధంగా మనం పెట్టొచ్చు అని అర్థం.
ఆ, ఆహా,
అందుకే కొంచెం కర్రీపాకు.
ఆ, ఆ,
ఫస్ట్ టైం కాబట్టి ఏదైనా ఎక్కువ వేసి భయపెట్టొద్దు పిల్లల్ని.
ఆ,
నెక్స్ట్ వచ్చి
ఆ,
మన శక్తి దేవతల్లో అయితే అమ్మండి,
ఇటు చూడండి, నా
ఆ, ఆ, ఆ.
ఎలా ఎంత ఎత్తైనా
ఇదేంటి?
తులసి ఆకులు.
దూకవచ్చు, ఎంత ఎత్తమైన.
ఇది కృష్ణ తులసి భలే ఉంది మళ్ళీ.
రెండు రకాల తులసి ఆకులు వేస్తున్నా. మా ఇంట్లో అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి వేస్తున్నా నేను. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు.
చూడండి
నేను తులసి రెమ్మలు లేతవైనా ముదిరివైనా పర్లేదు, మనకు కావాల్సింది దీంట్లో అంటే జ్యూస్ మాత్రమే కాబట్టి.
చూడండి, తులసాకులు అమ్మకులు సేకరించాను
చూడండి, మనం తక్కువలో
ఉమ్.
నేను.
చేసుకుంటున్నాం కాబట్టి
చూడండి తులసాకు అమ్మలు
ఏ ఆ వామాకులు బాలే అయ్యి.
అవి వద్దులే మహావీర్.
నేను అమ్మ తెస్తుంది.
ఇవి చూడండి
ఇప్పుడు నేను
ఆ.
చూడండి ఎలా ఉన్నాయా, ఎక్కడ పెట్టాను చూడండి.
తులసి ఆకులు కరివేపాకు తీసుకున్నాను. కమ్ here మహావీర్. కొంచెం
బావు పిల్లి చూడు మహావి.
పిల్ల ఇక్కడ కూడా
మా రహదారి
ఎక్కడ?
మొత్తం తులసాకులేనండి. కృష్ణ తులసి, నల్ల తులసి. ఇక్కడ చూడండి మా సొరతీగ,
అయ్యి.
ఇక్కడ మా తులసాకులు వేస్తున్నాము. ఇక్కడ పూతతో ఉన్నా కూడా మనకి ప్రాబ్లం లేదు,
అయ్యా
ఉమ్,
ఎలా ఉన్నా కూడా మనకి ప్రాబ్లం లేదు.
ఉమ్,
తులసాకులు అయితే సరిపోతాయి. కరివేపాకు, ఇదిగో మా సొరకాయ గాడు చూస్తున్నాయి.
ఉమ్. <laughs>
ఎల్లుండి కూర అవుతుంది అది. ఎంత బాగుందో చూడ్డానికి, ఇలా పందిరి వేసింది హాయిగా.
పందిరి వేసిన.
రండి నాకు మనము వామాకు
ఆ, పద, పద.
అవును చూడు, నాకు ఎలా పెట్టాను కళ్ళని కర్రని.
సేకరిద్దాం పదండి మహావీర్. వెరీ గుడ్, పద చలో రండి నాగ్,
చూడండి చూడండి నాకు ఏం చేశానో కర్రని.
ఏం చేసావు?
రండి. వామాకు సేకరిస్తా, వామాకు తెస్తా.
సారీ చెప్పు, సారీ సారీ. వామాకు
ఒక్క లీవ్ చాలు
వామాకు కొడుతుంది.
చూడండి, నేను కూడా వస్తున్నాను మైక్ పట్టుకోవటానికి.
ఏ ఆగు మహావీర్, నువ్వు అక్కడనే ఉండు. ఆ,
చాలు, ఎక్కువ అయిపోకుండా ఇది స్మెల్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఫస్ట్ అయితే ట్రై చేయాలి కదా.
రాజులు
ఉమ్,
ట్రై చేసిన తర్వాత మళ్ళీ ఎన్నైనా చేసుకోవచ్చు మనము.
నేను కూడా వస్తాను డాడీ, నాకు కూడా రావడం వచ్చు.
కరివేపాకు తులసాకులు సేకరించాం కదా, వెళ్దాం పదండి.
ఉమ్. ఆ, పద.
నేను కూడా ఒకసారి
వాష్ చేసుకొని వెళ్దామా?
ఆ, ఓకే పద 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 మహావీర్.
వస్తాను డాడీ, నేను కూడా ఒకసారి వస్తాను.
అది చేసావా?
చేద్దాం వెళ్ళి.
సేకరించావా? ఏది? ఓకే ఓకే.
ఇక్కడ సేకరించాను కదా, వస్తున్నా.
దా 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 దా.
సేకరించాను, వస్తున్నాను.
ఉమ్.
ఇప్పుడే జరిగేది
ఓ ఫ్లవర్స్
ఆ, ఆ.
సంగతులు.
దా.
కాలు కడుక్కొని వస్తున్నాను సేకరించి.
ఇప్పుడు వీటిని వాష్ చేసుకుంటాను.
అబ్బా
చేసుకో చేసుకో.
పద.
కడుక్కోవాలంటే
అన్ని ఆకులు కూడా మనము ఇలా సేకరించాం కదా,
ఇలా
ఉమ్.
ఇప్పుడు వీటిని జ్యూస్ పట్టేద్దాం.
కడుక్కుంటేనే మీకు స్వచ్ఛ వస్తుంది.
పదండి.
ఓకే ఓకే ఓకే, పద పద మహావీర్.
వెనక కరే
ఏ సంగారు, నా వల్ల కాదురా బాబు, నీ వల్ల ఎలా అయిందిరా బాబు.
అతెక్కడికి మహావీర్?
అట్లా కాదండి, ఎక్కుదామా?
మీరు రాను రా.
ఇక్కడ మనం చేసేది ఏంటి? నువ్వు
నువ్వేంటి పర్రా గజ్జి కుక్కలాగా గజ్జి కుక్కలు ఏరుకొని తింటారు కానీ నువ్వు తినవు ఏరుకొని పనులే మనుషులు కూడా తింటారు.
అమ్మాయి ఏమో చేస్తుంది.
దానికోసం బెల్లం తీసుకుంటున్నా.
ఏంటి?
బెల్లాన్ని తరుక్కుంటున్నా.
జై జై మహారాజ్, జై హిందీ మహారాజ్. బాబు నాకు కొంచెం బెల్లం ఇస్తాను,
నీ ఏలు పెడితే కట్ అవుతుంది, ఇక్కడ చాకుంది కదా,
నేను కూడా కొంచెం తింటాను ప్లీజ్.
మహావీర్ కంటే కొంచెం ఇట్టతి.
తీసుకోండి, అక్కడ ఉంది తీసుకో.
ఎలా ఉంది మహావీర్?
కదా ఇక్కడ
ఒక
నిమ్మకాయ.
బొచ్చున్నట్టు కనిపిస్తుంది,
నిమ్మకాయనైతే కట్ చేసుకుందాము. ఇది ఇలా పెట్టండి చెప్తా. ఓ స్టవ్ అప్పుడే ఆన్ చేశానా?
బొచ్చున్నట్టు కనిపిస్తుంది కదా అండి ఫ్రెండ్స్. ఇక్కడ బొచ్చున్నట్టు కనిపిస్తుంది కదా, రెడ్ కలర్ అండి. ఇక్కడ ఇక్కడ రెడ్ అండి, ఎంత కలర్ లో ఉందో బ్యూటిఫుల్ కాకుండా.
నేను పోతా మీ ఇద్దరికి చెప్పకుండా.
ఓకే,
ఒక చిన్న అల్లం ముక్కని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేద్దామండి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ తులసాకు, వామాకు, కరివేపాకు ఏదైతే ఉందో ఇది ఇలా వేసుకుందాము.
ఓకే ఓకే.
ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం ఒక్క చెక్క పిండుకుందాము. నిమ్మ చెక్క ఒక్క చెక్క పిండేసాను. నెక్స్ట్ వచ్చి కొద్దిగానే పసుపు, ఎందుకంటే మళ్ళీ పసుపు స్మెల్ తినరు కదా, అందుకోసమే. ఓకే, వీటి అన్నిటి ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. జ్యూస్ పట్టుకొని వస్తా. జరుగు మహావీర్. ఫస్ట్ ముందుగా పాకం రాముందుకే మనం వీటికి స్టిక్స్ని అరేంజ్ చేసుకోవాలి. కొద్దిగా గీ అంటుకుపోకుండా ఉండడం కోసం కేవలం నెయ్యి అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు.
నేను ఒకసారి తింటానమ్మా, ఎలా తింటాను?
నెయ్యి తింటారా మహావీర్? ఇప్పుడు
నెయ్యి డైరెక్ట్ తింటావా మహావీర్? బాగుంటుంది. నీ చూడు, టేస్ట్ చూడు, నీకే అర్థమైంది.
తినొచ్చులే కానీ అది ఆవు నెయ్యి బాగుంటది, ఆవు నెయ్యి బాగుంటది.
వాడు ఏదైనా ప్రాక్టీస్ చేయండి, అది మనం వద్దు ఎంత వద్దన్నా విన్నాడు. అందుకని అట్లా తింటే ఆయనకే అర్థమైంది దాంట్లో ఉన్న టేస్ట్ ఏందని.
ఇట్లా అప్లై చేసి పెట్టుకుందాము, మళ్ళీ తర్వాత ఎమర్జెన్సీ అనుకోండి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి వెళ్ళి. ఇవి టూత్ పిక్స్ ఉంటాయి కదా మన ఇళ్ళల్లో.
పండ్లు రుద్దుకోవటానిక
ఒక నిమిషం ఆగండి మహావీర్. ఇలా మనకి ఎన్ని అవుతాయో
అన్ని వేస్తావా? అన్ని వేస్తే పులుసు చాలా అయినట్టే ఉంది.
చూద్దాం, మనకి ఎన్ని వస్తాయో. ఫస్ట్ అయితే పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకొని, నేను ఇప్పుడు ఇందులో వాటర్ వేయట్లేదు, లెమన్ జ్యూస్ వేసానుగా, మిక్సీ పట్టేద్దాం.
ఇక్కడ నేను పేపర్లు చింపేసుకుంటున్నాను.
మిక్సీ పేస్ట్ లాగా పట్టి దాంట్లోంచి 2-3 డ్రాప్స్ వచ్చినా చాలు. మిక్సీకి పట్టుకున్నానండి. ఇది లేచి పిండడమే.
మా మమ్మీ పిండుద్ది కాకరకాయలని, పిండితే పాలు రావు, చక్కెర వచ్చింది, చక్కెర.
చూసారా, ఇందులో మనం వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే వామాకులో వాటర్ కంటెంట్ ఉంటుంది. తులసాకులోని నిమ్మరసం కొంచెం, అల్లము ముక్కలు వేసుకున్నాం, కరివేపాకు కూడా వేసుకున్నాము. పిల్లలు ఇవన్నీ అవాయిడ్ చేస్తారు కాబట్టి ఇలా మనం చేసి పెట్టవచ్చు జలుబు దగ్గు వచ్చినప్పుడు.
నేను కూడా ఒకసారి ఒత్తుతాను, నేను కూడా ఒకసారి ఒత్తుతాను ప్లీజ్ అమ్మి.
ఒకసారి అంట వాటి.
వద్దండి మహావీర్. బా సూపర్ వచ్చేది. లేకండి ఇంకా. Okay done,
చూడు ఇప్పుడు ఎలా వచ్చిందో.
వచ్చింది లేండి. ఓకే, వెలిగించుకుని ఇందులో పెట్టినా.
ఏమనాలి ఏమనాలి నాకు
ఇగో మహావీర్ ఒకసారి ఇటు చూడు మహావీర్, మంచినీళ్ళు తాగ, ఇది చూడన్నా.
ఏమనాలి నాకు వినపడలేదు, నాకేం వినపడట్లేదు. నువ్వు
Thank you Mahavir.
చూడమ్మి, అమ్మ మంచిదని ఒక ముద్దు పెట్టుకుంది.
చూడండి, బెల్లంలో వాటర్ పోసాం కొద్దిగా, ఇది కరగబెట్టుకుందాం ఇప్పుడు. ఇది మట్టి కుండలో చేస్తే ఇరిగిపోతుంది అని చెప్పి చేయలేదు.
మా మమ్మీ నాకు ఏదైనా బయటికి వెళ్ళను, మా మమ్మీ ఏం చేస్తుంది, అందుకే మా మమ్మీ అంటే ఇష్టం.
ఇల్లు అయితే కొద్దిగా
మా మమ్మీ ఏం చేస్తుంది అంటే లాలీపాప్ చేస్తుంది. చీకుతారు కదా లాలీపాప్లు అంటే చీకుతారు కదా, అది నాకు చాలా ఇష్టం. అందుకే
పిల్లలకి బయటవి కాకుండా ఇలా వెరైటీగా ఇంట్లో చేసి పెడితే అల్లంతో చేసుకోవచ్చు, మిరియాల పొడి కానీ చింతపండుతోటి డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. మీరు కావాలని కామెంట్ చేస్తే నేను చేస్తా. ఇదంతా కూడా మెల్ట్ అవ్వాలి, బాగా మెల్ట్ అయ్యి గట్టి పాకం రావాలి మనకి.
అమ్మే నేను ఆడుకునేటప్పుడు నాకు ఒకసారి బెల్లం ఇవ్వవా? నేను అప్పుడు బెల్లం కొంచెం ముక్కి అంటాను.
ఆడుకుంటావా?
అప్పుడు అందులో నీళ్ళు పోసి దీంట్లో ఇట్లా నీళ్ళే చేస్తాను, ఇట్లా కలర్ కలర్ ఉండే నీళ్ళే,
ఓకే, అట్లా ఉన్నివు. ఇది పాకం రావాలి,
బొంగలు బొంగలు వచ్చాయి.
గట్టి పాకము.
అందుకే నేను ఇంట్లో తినను. చూడండి చాయ్ కలరే ఉంది. నేను బయట తినను, ఇంట్లోనే తింటా. ఎందుకంటే అందులో కెమికల్ దావరనే మనం చచ్చిపోతున్నాం. ఈ వీడియో చూస్తూనే ఉండండి.
కొంచెం దూరంగా ఉండి మాట్లాడు, ఇల్లు పడతారు.
చూస్తూనే ఉండకపోతే ఈ వీడియో తొందర తొందరగా చూడకపోతే, ఈ వీడియో అందరు చూడకపోతే అందరూ చూడకుండా మర్చిపోతారు కదా, నా అందరూ ఇలా చేస్తారని. అందుకే అబ్బా మా మమ్మీ నాకు ఎంత మంచిగా చేస్తుందో, ఏది కావాలంటే అది చేస్తుంది. మనీ
ఒకసారి పాకం టెస్ట్ చేద్దామండి.
చాలా నేను కూడా టేస్ట్ చేస్తా, తింటా.
ఏ కాలుతుంది మహావీర్, అది
లే రాజా, నువ్వు చిన్న రాజా.
ఆ నోట్లో పెట్టినావు కదా, అందులో పెట్టింది. నా నోట్లో పెట్టింది, అందులో పెట్టింది.
వావ్, వచ్చేసింది.
వచ్చిందా?
నోట్లో పెట్టి నాకు కొంచెం నోట్లో
అంటే
గడ్డ కావాలి. నువ్వు లే మహావీర్,
ఏంటి లే మహావీర్, అది నీకు తగులుతుంది జాగ్రత్త.
ఇంకో ఇట్లా ఇట్లా రావాలి. అగో అట్లా వేస్తే సౌండ్ వచ్చింది. ఇంకా ఇది ఇలా ఈ రసం వేసుకోవాలి, మాడిపోతుంది మళ్ళీ. ఇంకో చాలండి. Wow, candies ready. Stove కట్టేద్దాం. లేరా మహావీర్, రెడీ అయిపోయింది. ఎంతో ఇష్టమైన క్యాండీస్ చేద్దాం ఇప్పుడు.
బెల్లం తినాలా ఇప్పుడు?
జరుగు,
నేను బెల్లం తినాలా?
బాగా మిక్స్ అవ్వాలి. ఇలాగా ఇలా మిక్స్ అవ్వాలి. ఒకసారి స్టవ్ వెలిగిద్దాము. వాటర్ పోసాం కదా, కలుపుకొని ఇప్పుడు ఒక్కసారి ఇందాక అడుగంటుద్దని చెప్పి ఇట్లా చేశానండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఇలా పిల్లలు అయితే మంచిగా ఇష్టపడతారు, లాలీపాప్స్ అని తినేస్తారు అనమాట బాగానే. బంద్ చేసిన, స్టవ్ కట్టేసిన.
మస్తు స్మెల్ వస్తుంది, ఎంత స్మెల్ వస్తుందో చూడు. ఇది తింటుంటే ఇది తినాలనిపిస్తుంది. ఇది నాకు అందరిలో నోరు ఊరుతుంది. మస్తు తినబుద్ధి అవుతుంది. నాకేమో ఇలా నోరు ఊడిపోతుంది.
చల్లారాలి ఇది కొద్దిగా.
చల్లారాలా? ఇంకా చల్లాల్సిందేనా?
ఇది చల్లారిందండి. ఇంకా చల్లారంగానే మనము లాలీపాప్ లాగా ఒకటే
నాకు లడ్డు లాగా ఇష్టం. చట్నీ లాగా చేస్తున్నాం.
ఉండాలట్టుంది, అందుకే <laughs> కలిసిపోయిందండి మొత్తము. ఇది చల్లారాక క్యాండీస్ లా కూడా చుట్టుకోవచ్చు మనము. ఓకే,
ఇంకొంచెం పుల్లలు
ఆరిన తర్వాత వస్తుంది లాలీపాప్ ఎప్పుడైనా, చల్లారితేనే. చల్లారాలి బాగా. ఆ లాలీపాప్స్ అట్లనే కొద్దిసేపు ఉంచితే చల్లారుద్ది కదా, అప్పుడు మనము తీసేయడమే, ఇంకేం ఉండదు. చూసారా, దీన్ని ఇప్పుడు గట్టిగా అవుతుంది కదా, క్యాండీ లాగా చుట్టేసుకోవచ్చు, ఇంకా ప్యాక్ చేసుకోవచ్చు.
NTR చట్నీ కాదు, ఎన్టీఆర్ చట్నీ కాదు.
నా దగ్గర పాలిథిన్ కవర్స్ అట్లాంటివి లేవు కదా, అందుకే ఇలాగ అయిపోయింది. ఈ తీగలు అసలు చూడండి,
నేను కూడా ఒకసారి తింటాను.
మహావీర్ కూడా ఈ తీగ. ఇదిగో మహావీర్,
వావ్
ఇదిగో
ఓ ఇది మస్తుంది కదా, తినాలనిపిస్తుందా?
ఎట్లుంది?
భలే ఉందండి,
మస్తుంది మస్తుంది కదా, తినాలనిపిస్తుందా?
చాలా టేస్టీగా ఉంది.
ఇంకా తినాలనిపిస్తుంది.
ఆగు, ఇది అయిపోయినాక మొత్తం నువ్వే తిందువు కానీ ఆగు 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 ఆగు, చల్లారని.
నేనేం కదిలేయడంలే, ఇంకా ఎక్కువసేపు ఉంచితే ఇక మాడిపోయేది. ఇది క్యాండీ చేసుకోవచ్చు ఇంకా రౌండ్గా. ఇప్పుడు వేడిగా ఉందని చెప్పి ముట్టుకోలేదు.
దీంతో కూడా క్యాండీ చేయొచ్చు కవర్ కట్టి.
ఇంకా ఈడ ఒక పుల్లు ఉంది కదా, పుల్ల
కావు.
ఇది రౌండ్గా స్టిక్స్ ఉంటే భలే ఉంటది కదా. ఉందని ముట్టుకోవట్లేదు, లేకపోతే నేను ముట్టుకొని ఉండా చేసేదాన్ని కదా. ఇక్కడ నెయ్యి ఉంది కదా, ఫస్ట్ టైమే కదా నేను కూడా, నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చేద్దాం కదా. ఇలాగా క్యాండీ లాగా చేసుకోవచ్చు, మంచిగా చేసి ఇలా ఇవ్వచ్చు. కాకపోతే చల్లారాలి, ఇది
చర్రాలది యమి యమి లాలిపాపులు యవాల బయ్య ఇంకా చేస్తాను బాబు, ఇంకా చేస్తాను.
కరగబెడదాం కొద్దిగా.
ఇవి ఇట్లా మిగిలినది ఉంటుంది కదా, ఇప్పుడు చూడండి ఎంత బాల్ వచ్చేసిందో, దానికి స్టిక్ గుచ్చేయచ్చు మంచిగా. ఇంకా లేవా Mahavir?
Very lollipop. Oh
Is ready lollipop. తినేసేయచ్చు ఇంకా అందరూ.
ఆరబెట్టుకుని తింటా, ఆరినాక తింటాను, ఆరినాక తింటాను కదా.
ఆహా నాకు చెప్పు ఫస్ట్ ఊరికే అలా.
ఎలా ఉంది మహావీర్?
సూపర్.
అసలు నిమ్మకాయ కానీ తులసాకు, వామాకు, కరేపాకు సూపర్ అండి, అసలు చాలా బాగుంది. వావ్.
మహావీర్ తిని చూడు. ఇగో
ఇంకా మన ఇద్దరం ఊరికేనే చూపినాను, మన ఇద్దరం ఇట్లా చీకినట్టు
తిన్నట్టు చేస్తాను.
తిను తిను తిను.
తిన్నట్టు చేపిల్ల తీసే మళ్ళీ చేస్తా.
సూపర్ సూపర్ సూపర్. నాకు ఇంకా నాకు బుద్ధి అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇది తింటాను కదా. అయ్యో ఇంకోటి చేసుకున్నాం కదా, తింటానులే.
ఇవన్నీ నీ
చూసారా, పర్ఫెక్ట్ అని. చల్లారాలి కదా ఏదైనా. ఓకే, ఇది ఇంకా పచ్చి ఉంది,
చల్లారని.
చల్లారనిద్దాం. అయినా చల్లారని లేస్తున్నాయి చూసారా అండి, ఎంతో చక్కని లాలీపాప్ రెడీ అయినాయి. అమ్మయ్య, నేను ఫస్ట్ టైం అయినా కూడా భలే చేశాను నిజంగా. లవంగాలు, తులసి
ఏ అప్పుడే తిన్నావా అది?
చూసారా, వీటిని గాజు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఈరోజు చేస్తున్నాను కాబట్టి మంచిగా నెక్స్ట్ టైం ఇంకోసారి కూడా మళ్ళీ చేస్తాను.
అమ్మ దాచిపెట్టు,
ఈసారి అల్లంతోటి, నెక్స్ట్ టైం అల్లంతో ఖచ్చితంగా పెడతా, మిరియాల పొడి అల్లంతోటి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
అమ్మ అవన్నీ దాచిపెట్టు, దాచిపెట్టు,
వావ్, మహావీర్కి అప్పుడే చూడండి ఇంకా పర్ఫెక్ట్ పాకం అండి ఇది. ఫస్ట్ టైం అయినా కూడా నాకు పర్లేదు.
దాచిపెట్టు అమ్మ, దాచిపెట్టమ్మా.
ఏమో చూడండి డిఫరెంట్ గా అతుక్కుపోయాయి రెండు. పర్లేదు, దీనికోసమే దీన్ని లేపేద్దామని. ఓకే,
అమ్మ
లాలీపాప్ ఓకే పర్లేదు, ఇది అయితే భలే వచ్చింది. ఆడితే ఏదైనా, నేను ఆరనీలే, తొందర ఆగలేదండి, తొందర ఆగట్లేదు.
డాడీ తీయవా, డాడీ తీయవా, డాడీ తీయవా?
చూసారా,
మీరు టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ గా నా నోట్లో ఉంది చూసారా? మీరు కూడా మీ మమ్మీ డాడీతో ఇలా చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదిగోండి లాలీపాప్స్ నాకు
చూడండి బాల్ కింద పడ్డాయి.
పర్లేదండి, ఫస్ట్ టైమే కాబట్టి మంచిగా చేశాను. మళ్ళీ నెక్స్ట్ టైం మీకు మంచిగా చేసి చూపిస్తాను. పర్లేదు, పిల్లల కోసమని ప్రయోగాలు చేయడంలో మనం నిపుణులం కావాలి.
ఓకే, బాగుంది, సూపర్ ఉంది.
వస్తూ ఉంటే మనకి ఏదైనా పర్ఫెక్ట్. నాకు నువ్వు చెప్పాలి టేస్ట్ చూసి.
నేను ఒకటి తిని చూసి చెప్తా.
ఒక లాలీపాప్ తీసుకో, చిన్నది తీసుకో. మహావీర్ గారు కావాలి కావాలి అంటున్నాడుగా చేసి పెట్టాను. నెక్స్ట్ టైం చూడండి ఇంకా పర్ఫెక్ట్ అవుతాను. ఎలా వచ్చింది?
చాలా బాగుంది టేస్ట్. అంటే ఆ తులసి, అల్లము, నిమ్మకాయ, ఇంకా
చూడండి.
కరివేపాకు.
అన్ని టేస్ట్లు తెలుస్తున్నాయి. కరివేపాకు అవన్నీ తెలుస్తున్నాయి ఇంట్లో. ఎందుకంటే మహావీరు వేరే పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత, సమాజంలో వెళ్ళిన తర్వాత మనం ఏం కాపాడలేము కదా. అట్లా తింటుంటే నాకు కూడా లాలీపాప్ లాలీపాప్ అంటే తను చేసింది, ఇంకా చేసింది.
నేనే ఒక ప్రయోగం లాగా చేశానండి రోజు.
చింతపండుతోటి కూడా అంతకుముందు చేసింది, అల్లం చింతపండుతోటి తాటి బెల్లంతో చేసింది.
చింతపండుతో చేశాను కానీ.
ఇప్పుడు దీంతో ఇది భలే ఉంది. ఇది జలుబు, దగ్గు, జ్వరము ఇట్లాంటి భలే ఉంది, సూపర్ ఉంది.
చూడండి జెండా లాలీపాప్. ఇక్కడ చూడండి రకరకాల లాలీపాప్.
గట్టిగా అయింది, మామూలు కాదు,
అవును, నేను చెప్పలే. అవును, సౌండ్ వచ్చి
గట్టిగా.
చాక్లెట్ లాగా.
బా
నువ్వు తింటు నాకు ఊరుతుంది.
నీకు కూడా వస్తుందా? ఊతే నువ్వు కూడా తీసుకుని తాగు.
తర్వాత తింటాలే. తర్వాత చూడండి లాలీపాప్.
తాగంటున్నాను రోయ్.
ఇంకా
సౌండ్ చూసారా?
చూడండి, నేను కూడా కొట్టాను. చూడండి
చాలు.
వావ్. ఇదండి, మీరు కూడా చేసుకోండి.
అవునండి.
ఇంట్లో పిల్లలకి ఇట్లా చేసి పెడితే బయటి లాలీపాప్లో మొత్తం chemicals, essence, preservatives, colours, sugars, చాలా అన్హెల్దీ.
చూడండి చూడండి ఎంత సౌండ్ వస్తుందో చూడండి. నేను సౌండ్
అది ఇట్లా చేసుకొని తింటే చిన్నపిల్లలకి చాలా మంచిది కదా Mahavir.
Okay, thank you,
Okay, thank you, enough for today.
bye.